అపోస్తుల కార్యాల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుంచి సందర్భము మీ అందరికీ తెలుసు. నేను ఒకసారి జ్ఞాపకం చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఒక వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తి ఎవరు అంటే, అమ్మ పేరు బైబిల్లో రాయబడలా. ఆయన గురించి రాయబడినట్టు మాట ఏంటి అంటే, ఆయన ప్రాంతము ఇథియోపియుడైన నపుంసకుడు అని రాయబడి ఉంది. ఒకటి ఆయన ప్రాంతము, రెండవది ఆయనకున్నటువంటి లోపము. నపుంసకత్వము అంటే అది లోపము. నపుంసకత్వము అంటే మీకు తెలుసు కదా, అంటే అటు పూర్తిగా పురుషుడు కాకుండా పూర్తిగా స్త్రీ కాకుండా ఉన్నటువంటి వాళ్ళు. నపుంసకుడు అని రాయటం అనేది నేను ఒకసారి జాగ్రత్తగా ఆలోచించినప్పుడు నిజంగా నాకే బాధ అనిపించింది. ఎందుకంటే ఫర్ సపోజ్ మీకు అర్థమవడానికి చెప్తా ఉన్నా, మీరు మీ మనలో ఎవరైనా ఒకరు గుడ్డోడు ఉన్నాడు అనుకోండి, గుడ్డోడు ఉన్నాడు అనుకోండి అమ్మ, అది అతనికి లోపం కదా. మనము అతన్ని గుడ్డోడు అని పిలిచామనుకో, అతనికి ఎలా ఉంటుంది? బాధగా ఉంటుంది కదా. ఏదైతే అతనికి లోపం ఉందో ఆ లోపాన్నే అతనికి పేరుగా పెట్టామంటే వాళ్ళు బాధపడతారు. బైబిల్లో అతను నపుంసకుడు. నపుంసకుడైన పేరుతో రాయకుండా ఏమని రాశారంటే, అమ్మ నపుంసకుడే అని రాసేశారు. అతను ఇథియోపియా నుంచి వచ్చాడు. ఇథియోపియా ఏ ఖండంలో ఉంటుందో తెలుసమ్మా? అమ్మా నిజమే చెప్తావు కానీ డౌట్గా చెప్తావు, ఆఫ్రికా ఖండంలో ఉంటుంది. ఈయన ప్రాంతము, ఆయన లోపము, ఇప్పుడు ఆయన చేసేటువంటి పని. ఆ పని ఏంటి అంటే ఆయన ఏం చేస్తాడు అంటే, రాణి అయిన కందకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదనున్న, అంటే మీకు అర్థమవటానికి ఇప్పుడున్నటువంటి ఆర్థిక మంత్రి, మన ఆర్థిక మంత్రి పేరు ఏమని చెప్పగలరా? మనకిప్పుడు నిర్మలా సీతారామన్ ఎలాగో ఈ ఇథియోపియా దేశానికి ఈయన అలాంటి వాడు. ఈయన చేసేటువంటి వృత్తిని బట్టి ఆర్థిక మంత్రి అంటే మీకు తెలిసిందే, ఏ లెటర్ అయినా ఏదైనా చివరికి ఆర్థిక మంత్రి నుంచి హోంమంత్రి, హోంశాఖ ఈ రెండింటి మధ్య తిరుగుతూ ఉంటుంది, ఏ బిల్ అయినా ఏ ప్రొసీజర్ అయినా. అంటే ఆర్థిక మంత్రి క్షణ తీరిక లేనటువంటి వ్యక్తి, అతనుకున్నటువంటి లోపాన్ని బట్టు లేదా ఆయనకున్నటువంటి పని ఒత్తిడిని బట్టు ఆయన ఒక ఆలోచనలోకి వచ్చాడు. అది ఏంటి అంటే, నేను ఎక్కడికి వెళ్ళాలి? యెరూషలేముకు వెళ్ళాలి. యెరూషలేముకు ఎందుకు వెళ్ళాలనుకున్నాడు? ఇక్కడ రాయబడిన మాట కేవలం ఆరాధించడానికే. ఇథియోపియా ఏ ఖండంలో ఉందని చెప్పా?
ఆఫ్రికా ఖండంలో ఉంది చెప్పా. యెరూషలేము ఏ ఖండంలో ఉంది? ఆసియా ఖండంలో ఉంది. ఆఫ్రికా ఖండం నుంచి ఆసియా ఖండానికి అమ్మ దేనికి వెళ్ళాలనుకున్నాడు? అమ్మా నాకు సరైన సమాధానం వెనకాల నుంచి రావట్లేదు, తెలుగుగా మాట్లాడుతున్నారు మీరు. ఆరాధించడానికి. ప్రైజ్ హల్లెలూయా. దూరము ఎంత అంటే నాలుగు వేల కిలోమీటర్లు. అమ్మా నాలుగు వేల కిలోమీటర్లు. మీకు అర్థం అవడానికి చెప్పాలంటే ఇక్కడ నుంచి కాదు కానీ వైజాగ్ నుంచి కొయిటాకి కరెక్ట్గా ఒక పన్నెండు కిలోమీటర్లు తక్కువ నాలుగు వేల కిలోమీటర్లు ఉంటుంది. ఎలా వెళ్తారు? ఫ్లైట్లో వెళ్ళిపోతారు. మన కొయిటలో ఉన్నారు ఎవరన్నా ఇక్కడ? కొయిట వెళ్ళడానికి ఎన్ని గంటల టైం చిన్నమ్మా? కొయిట వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది ఇక్కడ నుంచి? అమ్మా నాలుగు గంటలు పడుతుంది. ఇప్పుడు ఈయన ఎలా వెళ్తున్నాడు? యెరూషలేము నుంచి తిరిగి రథం మీద వెళ్ళుచుండగా అనేటువంటి మాట చూస్తాం. ఎలా వెళ్తున్నాడమ్మా? రథము మీద వెళ్తున్నాడు. ఫ్లైట్ మీద నాలుగు వేల కిలోమీటర్లు వెళ్ళడానికి నాలుగు గంటలు పడితే నాలుగు వేల కిలోమీటర్లు రథం మీద వెళ్తాకి ఎంత టైం పడుతుంది? కాదు, నువ్వు బ్యాంక్కి చదువుతున్నావు కాబట్టి నిన్నే అడుగుతాను నేను. సుమారు ఎంత టైం పడుతుంది? గంటలు పడుతుందమ్మా? రోజులు పడుతుందమ్మా? ఒకసారి మీరు మామూలుగా ఆలోచించండి. రోజుకొచ్చి రథం మీద ఎన్ని కిలోమీటర్లు వెళ్ళగలరు? సుమారుగా ఎన్ని కిలోమీటర్లు వెళ్ళగలరు అంటే ఒక రోజు కాదు కదా ప్రయాణము. పైగా ఆయన ఎవరని చెప్పా? ఆర్థిక మంత్రి. ఒక్కడే వెళ్ళడు. ఆయనకు కొంచెం క్యారేజీ అనో, ఇప్పుడంటే మనం ఎక్కడ పడితే అక్కడ రోడ్డు పక్కన డాబాలు ఉంటాయి, దిగేసి ఫోన్పే చేసి ఫుడ్ తినేస్తాం. ఇప్పుడు అక్కడ ఆ ఫోన్పేలు లేవు, ఆ డాబాలు లేవు, ఏమీ లేవు. ఏం చేసుకోవాలన్నా ఆ రథం మీదే చిన్న ఏదైనా పెట్టుకొని మొత్తం వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ వంట చేసుకుంటూ నిద్రపోతూ కాసేపు రెస్ట్ తీసుకుంటూ. అమ్మ ఇప్పుడంటే మనకు నేషనల్ హైవేలు ఉన్నాయి అమ్మ, ఉన్నాయా? అప్పుడు నేషనల్ హైవేలు ఈ రోడ్లు ఏమీ లేవు. అడవుల గుండా తుప్పల గుండా ఎట్ట పడితే వెళ్ళిపోవటమే. రథం మీద వెళ్ళినప్పుడు నడుమేమైపోతుంది తెలుసమ్మా? మన భాషలో హోనమైపోయింది అంటారు. అమ్మా మీకు అర్థమవటం కోసమే నా బాధ. ఇప్పుడు చెప్పండి, అతను సుమారుగా రోజుకి ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించగలడు? పోనీ ఒక వంద వేసుకోండి. వంద వేసుకున్నా నాలుగు వేల కిలోమీటర్లకి ఎన్ని రోజులు టైం పడుతుంది అమ్మా? నలభై రోజులు. వెళ్ళిన తర్వాత యెరూషలేములో వెళ్ళి వెంటనే రావడానికి కుదరదు. అమ్మా మీకు ఇంకో మాట అర్థమవటం కోసం చెప్తా ఉన్నా, రెఫరెన్స్లు చెప్పి మిమ్మల్ని విసిగించున్నాం. ద్వితీయోపదేశ కాండము పదమూడో అధ్యాయం మీరు చదవసలేదు రే తల్లిగా. అక్కడ రాయబడినటువంటి మాట ఏంటి అంటే, యెరూషలేముకు వెళ్ళాలి అంటే అమ్మ యెరూషలేములోని సొలొమోను కట్టినటువంటి దేవాలయంలో పరిశుద్ధ ఆవరణంలోనికి ఎవరెవరు వెళ్ళాలి, ఎవరెవరు వెళ్ళకూడదు అక్కడ రాయబడి ఉంటుంది.
అందులో ఎవరు వెళ్ళకూడదు అంటే గాయపడిన వారు, జబ్బుపడిన వారు. అక్కడ షండులు అని రాయబడి ఉంటుంది. షండులు అంటే ఎవరు అంటే నపుంసకులు. ఈ మాట నీకు తెలీదా? మీరు మాట్లాడకపోతే పని అవదని నేను ముందే చెప్పేశా. ఆయనకి తెలుసా తెలీదా? అమ్మా ఆయన ఆర్థిక మంత్రి, మనలాగా బ్యాచ్ కాదు. ఆర్థిక మంత్రి యెరూషలేముకి వెళ్ళాలనుకుంటున్నాడు. అమ్మా అక్కడ వెళ్తారో వెళ్ళనవరో ఆయనకి తెలుసు. పైగా అన్ని మతస్థుడు, వెళ్ళరని తెలుసు. ఆ దేవాలయం అక్కడ కనపడుతుంటే ఇక్కడ నిలబడి ఏం చేద్దాం అనుకున్నాడమ్మా? అమ్మా అమ్మా ఆరాధన చేద్దామని ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నాడు? నాలుగు వేల కిలోమీటర్లు రథం మీద. అమ్మా సుమారుగా అమ్మా యావరేజ్గా నేను నిద్రపోతున్నా ఇవన్నీ తీసేసిన పని, వంటలో వార్పులు తీసేసిన, కాలకృత్యాలు అవన్నీ తీసేసిన ఒక యాభై రోజులు వెళ్ళడానికి పట్టింది. పోనీ అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్తాడు అంటే లోపలికి వెళ్ళడానికి కూడా ఆయనకు అవకాశము లేదు. లేదని తెలిసిన అంత కష్టపడి ఎక్కడికి వెళ్తున్నాడు అంటే దేవుని ఆరాధించడానికి వెళ్తున్నాడు. ఆర్థిక మంత్రి అమ్మ రాణి నేను వెళ్తున్నాను అంటే సరే మహారాణి మహామంత్రి ఎల్లు అంటదమ్మా. ఆర్థిక మంత్రి అంటే పర్మిషన్స్ ఇవ్వరు. ఒక రోజు రెండు రోజులు అంటేనే కాకన కష్టం. కానీ ఈయన వెళ్ళడానికి నలభై, అక్కడ ఒక పది రోజులు వేసుకున్నా తిరిగి రావడానికి యావరేజ్న మూడు నెలలు పడుతుంది. మూడు నెలలు నేను చర్చిలోకి వెళ్ళి పాట పాడతాకి వెళ్తున్నాను, పర్మిషన్ ఇమ్మంటే ఏమంటుంది తెలుసమ్మా? ఊహు ఊహు అంటది. ఎన్ని బతులు మాడుకుని ఉంటాడు, ఎన్ని అర్జీలు పెట్టుకుని ఉంటాడు. అమ్మ సంఘ పెద్ద చర్చి లోపలికి రాకుండా మీకు ఏమన్నా పన్ను కానీ ట్యాక్సీ కానీ టికెట్లు కానీ ఇటువంటి ఏమైనా పెట్టాడా? పెడితే చెప్పండి. ఏం పెట్టలేదుగా. పోనీ ముందు వచ్చేస్తారంటే కనుక తలుపు తీను, ఏ మాకు పని పట్టలేవా ఏమైనా అంటున్నాడు? పోనీ ఏమంటలేదుగా. లైట్లు వేసుకుంటానన్నా ఫ్యాన్లు వేసుకుంటానన్నా కరెంటు బిల్ ఎక్కువైపోతుంది అంటున్నాడేమన్నా? నాకు తెలియదు కదా, మీరు చెప్తే నాకు అర్థమవుతుంది. సంఘ పెద్దను అడిగితే ఏమంటలేదు కదా. చర్చ్ పదింటికి, ఎన్నింటికమ్మా? పదింటికి. విజయవాడ వెళ్ళటానికి మన ట్రైన్ చూడు ఫాస్ట్ ఎనిమిది ఇరవై అనుకుంటా. ఎనిమిది ఇరవై అయితే ఇక్కడ ఎనిమిది ఇరవైకి బయలుదేరతారా అమ్మ? ఇక్కడ అది ఎనిమిది ఇరవైకి అయితే ఇక్కడ ఎనిమిది ఇరవైకి బయలుదేరతారా అమ్మా? నాకు తెలియదురా. అందుకనే ఇక్కడ పదింటికి చర్చ అంటే మీరు అక్కడ పదింటికి ఎందుకు బయలుదేరుతున్నారు? మరి పదింటికి చర్చ అంటే మీరు పదింటికి చర్చిలో ఉండాలని, అంతేగాని అక్కడ పదింటికి బయలుదేరమని కాదు కదా. ఒక పది నిమిషాల ముందు బయలుదేరితే, ఒక ఐదు నిమిషాల ముందు వస్తే అమ్మ ఏమన్నా ఆర్థిక వ్యవస్థ ఏమన్నా చిన్నభిన్నం అయిపోద్దా? స్టాక్ మార్కెట్ ఏమన్నా అతలాకుతలం అయిపోద్దా? ఏమవుతుంది కదా. ఏనాడైనా మీ గుండె మీద చేసి చెప్పండి, పదింటికి ప్రార్థన అంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల ముందు వచ్చి చర్చిలో కూర్చున్నామని ఎవరైనా చెప్పగలరా? నువ్వు రెండు రోజులు వచ్చేవులేరా నాకు తెలుసు, నా అందుకే నేను అనుకున్నా నేను రెండు రోజులు వచ్చిందిలే, రావడానికి కారణం కూడా ఉంది మళ్ళీ. ప్రెసిడెంట్ హల్లెలూయా హల్లెలూయా.
పక్క నుంచి ఎక్కడికే అమ్మా పది అడుగులు వేస్తే చర్చిలో ఉంటాం. కానీ ఆయన చిన్న చితక మనిషి కాదు. ఆయన ఎవరు అంటే ఆర్థిక శాఖ మంత్రి, ఫైనాన్స్ మినిస్టర్. మూడు నెలలు సెలవు పెట్టుకుని అర్హత లేకపోయినా అవకాశం లేకపోయినా అంత ప్రయాసపడి అమ్మ దేవాలయంలో ప్రార్థించడానికి వెళ్తే నపుంసకుడైనా సరే అమ్మ ఎక్కడికి వెళ్ళాడు? యెరూషలేముకు వెళ్ళాడు. యెరూషలేముకు వెళ్ళి అక్కడ ఎన్ని రోజులు ఉన్నాడో మనకు తెలియదు, కానీ తిరిగి వచ్చేటువంటి క్రమంలో అమ్మ ఆ మాట చదువుదాము. ఇరవై ఎనిమిదో వచనంలో, అతడు తిరిగి వెళ్ళొచ్చు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను. మీరు అనుకుంటారు పై పైన చదువుకుంటూ వెళ్ళిపోతే మాకు తెలుసని, కానీ బైబిల్ తెలియదు. ఆర్థిక మంత్రి అయ్యుండి కూడా చదువుతుంటే ఏం అర్థం కావట్లా, మనకు అర్థం అవ్వట్లేదు, నపుంసకుడికి అర్థం అవ్వట్లేదు. ఈ విషయం ఎవరికి అర్థమైంది? దేవునికి అర్థమైంది. దేవుడు పిలుపుతో చెప్తున్నాడు. పిలుపు, ఒక వ్యక్తి యెరూషలేము నుంచి రథం మీద వెళ్తున్నాడు, చదువుతున్నాడు తప్ప ఏం అర్థం అవ్వట్లేదు. నువ్వేం చేయాలి అని ఎదుర్కో. ఎంత పరిగెత్తుకుని వెళ్ళి ఉంటాడో. ఎందుకు ఆ మాట అంటున్నానంటే అది ఏ ఎక్కడ జరుగుతుందంటే మీరు చదవండి, అక్కడ అరణ్యములో. ఎక్కడమ్మా? ముందు వచ్చాడో తెలియదు, వెనకాల వచ్చాడో తెలియదు. ఫిలిప్పు ఆయన కోసం ఎంతసేపు వెయిట్ చేశాడో తెలియదు. చూశాడు, దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ నపుంసకుడు కనిపించాడు. ఏమంటున్నాడమ్మా? ముప్పై వచనంలో, ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడిగాను. ఫిలిప్పు నపుంసకుని అడిగారు, ఏమని? నువ్వు చదువుతుంది నీకు. నపుంసకుడు ఒక ఫినాన్స్ మినిస్టర్, ఈయన ఒక సర్వసాధారణ వ్యక్తి. ఆ హోదాలో అలా వెళ్తూ ఉంటే తెలిసి తెలియడు వచ్చి, ఫర్ సపోజ్ మీకు అర్థమవడానికి, నిర్మలా సీతారామన్ అక్కడ కూర్చుని ఏదో పేపర్ చదువుతుంది. నువ్వు వెళ్ళి నువ్వు చదువుతుంది నీకు అర్థమైంది అనుకో, ఎలా ఉంటుందమ్మా మనకు? ఎలా ఉంటుంది అసలు? ఒక ఆర్థిక మంత్రిని పట్టుకుని నువ్వు చదువుతుంది నీకు అసలు అర్థమవుతుంది అన్నావంటే ఈయన ఏమన్నాడు తెలుసమ్మా? ఆయన ఈ ప్రయాణంలో, అంటే దేవుని మందిరానికి వెళ్ళి వచ్చేటువంటి ప్రయాణంలో నేను ఆర్థిక మంత్రి అనేటువంటి విషయాన్ని ఆయన తీసి పక్కన పెట్టాడు. పిలుపు దగ్గర దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా విని, నీవు చదువునది గ్రహించున్నావా అని అడగగా అతడు, ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని.
వాక్యము అంటే అది ఒక మార్గము అంతే. క్రైస్తవ్యము అంటే అది మతము కాదు, అది మార్గము అంతే. పిలుపు అన్నాడు, నువ్వు చదివేది నీకు అర్థమవుతుందంటే నపుంసకుడు ఏమంటున్నాడు? ఎవరైనా త్రోవ చూపించకపోతే, త్రోవ అంటే యెరూషలేము నుంచి మరలా ఇథియోపియా దేశానికి వెళ్ళేటువంటి మార్గం కాదు. నేను చదివేటువంటి ఈ చదువుకి, ఈ బైబిల్ అటువంటి మాటకి ఆ త్రోవ నాకు చూపించాలి. తర్వాత కిందకి వెళ్తే కనపడుతుంది ఈ మాట ఏదైతే ఉందో, అతడు గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తిరించుని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనంగుండునో అలాగే అతడు నోరు తెరవకుండును అనేటువంటి మాట యెషయా చెప్తున్నాడా? యెషయా కోసం చెప్తున్నాడా? ఇంకొకరి కోసం చెప్తున్నాడా? అసలు ఇంతకీ ఇక్కడ గొర్రె ఎవరు, ఇదేంటి ఈ కాన్సెప్ట్ అనేది ఎవరైనా చెప్పకపోతే నాకెలా అర్థమవుతుందయ్యా? నువ్వు చర్చకొచ్చావంటే అలాంటి మైండ్తోనే ఉండాలి. అయ్యా నాకేం అర్థం కాదు, నాతో మాట్లాడాలి. అతను ఫినాన్స్ మినిస్టర్ అయ్యుండి కూడా రథాన్ని ఆపి ఏం చేశాడు తెలుసమ్మా? ఏం చేశాడు? మీరు అక్కడ చూడండి, పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఎవరన్నా ఆర్థిక మంత్రి, ఆర్థిక మంత్రి అంటే దాంట్లో రెండో వాడు గట్టిగా మాట్లాడితే మూడో వాడు అవుతాడు. మామూలుగా ఆర్థిక మంత్రిని కలవాలంటే కుదిరిద్దమ్మా? కుదరదు. కానీ ఇక్కడ ఆర్థిక మంత్రి పిలుపుని ఏమంటాడు తెలుసా? వచ్చి నా పక్కన కూర్చో. దేవుని సన్నిధికి వచ్చిన నీవు కూడా ఆర్థిక మంత్రిలాగా ఆ తగ్గింపు లేకపోతే, నేను పలానా, నేనది, నేను ఇది, అది ఇది అంటే అమ్మ కుదరదమ్మా. నువ్వు ఏదైనా సరే చర్చి బయటే, లోపలికి వచ్చామంటే మనందరము ఒకటే. ఆర్థిక మంత్రి అంటున్నాడు, వచ్చి కూర్చుని అమ్మ చక్కగా వివరిస్తూ ఉంటే, బోధిస్తూ ఉంటే వాక్యాన్ని విని కొంచెం ముందుకు వెళ్తూ ఉన్నాడు. కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఆ వాక్యం చేత కదిలించబడి, ఆ వాక్యం చేత అమ్మ అడుగుతూ ఉన్నాడు, అక్కడ నీళ్ళు కనపడుతున్నాయి కదా, నాకు బాప్తిస్మం అవ్వటానికి నీకేమైనా? ఎవరెవరిని అడుగుతున్నారు? నపుంసకుడే పిలుపుని అడుగుతున్నారు. మేము రివర్స్లో మిమ్మల్ని అడుగుతాం, ఏమని? అమ్మా బాప్తిస్మం తీసుకోండి అమ్మా. వాళ్ళకి మీకు తేడా ఏంటో తెలుసమ్మా? వాక్యాన్ని సరిగా వినకపోవటమే. రెండో మాట చెప్తానమ్మా, బాప్తిస్మము తీసుకుంటాను అని ఆయన అడుగుతున్నాడు. అరణ్యములో ఆ నీళ్ళు ఎలా ఉంటాయో మనకు తెలుసు, అయినా సరే నీళ్ళు కనపడ్డాయి, హృదయం కదిలించబడింది, నేను బాప్తిస్మం తీసుకుంటున్నాను.
మనం ఏం చేస్తామో తెలుసా? నేను ఆర్థిక మంత్రిని కదా, నా రేంజ్ వేరు, ఎలాగో రథం మీదే ఉన్నావు కదా, దరిదాపు దగ్గరికి వచ్చేసాం కదా, మా రాజ్యంలోనికి వెళ్దాము, నా కుటుంబ సభ్యుల మధ్యలో మా రాణి చూస్తూ ఉండగా ఏం చేయాలి? మంచి సరస్సులో దిగి బాప్తిసం తీసుకుందాం. అంతేనమ్మా? ఈ రోజుల్లో మనం చేసేది అదే. దేవుడు నీకు ఏదైనా ఒక ప్రేరేపణ కలిగిస్తే నువ్వేం చేయాలి తెలుసా? బాప్తిసం తీసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఒక పది మంది చక్కగా ఆటో కట్టించుకుని సముద్రంలోకి వెళ్ళి అమ్మ బాప్తిసం తీసుకోవటం. దేవుడు నిన్ను ఇప్పుడు బాప్తిసం తీసుకోమంటే నువ్వు టైం పెడతామేంటి, నువ్వు డేట్ పెడతామేంటి, నువ్వు అడ్డంకులు చెప్తామేంటి, నువ్వు ఆటంకాలు చెప్తామేంటి? వన్స్ నీకు ప్రేరేపణ కలిగించిందంటే నువ్వేం చేయాలమ్మా? ప్లేస్లు కానీ మంచి దైవజనులు కానీ కొంతమంది ఎక్కడి నుంచి ఆ యెరూషలేముకి టికెట్ వేసుకుని యెరూషలేముకి వెళ్ళి యెరూషలేములో యేసు ప్రభు ఎక్కడైతే బాప్తిసం తీసుకున్నాడో అక్కడే బాప్తిసం తీసుకుంటున్నాడు. నీళ్ళు కనపడ్డాయి, దేవుడు ప్రేరేపణ కలిగించాడు, నేను బాప్తిసం తీసుకుంటానయ్యా అని నపుంసకుడే పిలుపుని అడిగాడు. అమ్మా సేవకునిగా హంబుల్ రిక్వెస్ట్, మీకు ప్రేరేపణ కలిగిస్తే అమ్మా బాప్తిస్మం తీసుకోవాలి అని మీకు అనిపిస్తే చర్చ అయిన తర్వాత అమ్మ చక్కగా మీ పేరు అవ్వండి. నపుంసకుడు బాప్తిసం తీసుకున్నాడు. ఆ చివరి మాట ఒకసారి చదువుదాం. ముప్పై తొమ్మిదవ వచనం, వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ పిలుపును కొనిపోయెను. నపుంసకుడు అమ్మ సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను. ప్రెజెంట్ హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ నేను ఫస్ట్ చెప్పా ఎన్ని కిలోమీటర్లు అని చెప్పా? నాలుగు వేల కిలోమీటర్లు నువ్వు ప్రయాణం చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎలా ఉంటావమ్మా? అమ్మా అంటావు. అంటాం మనం అమ్మ, ఎవరమైనా అంటాం. కానీ నపుంసకుడు ఎలా వెళ్ళాడమ్మా? సంతోషంతో వెళ్ళాడు. అక్కడ చర్చిలోనికి ఆయన నపుంసకుడు అనేటువంటి కారణంతో ఎలా చేయకపోయినా ఎలా వెళ్ళాడమ్మా? సంతోషంతో. యెషయా గ్రంథం చదివేంత వరకు కూడా అందులో సంతోషం లేదు. ఏదో వెలతి, ఏదో మిస్ అయ్యేమో, ఏదో మిస్ అయ్యేమన్నట్టు వెలతి. ఆ వెలతిని బట్టే బైబిల్ చదువుకున్నాడు. ఆ వెలతిని బట్టే దేవుడు పిలుపుని పంపించాడు. ఎప్పుడైతే నపుంసకుడు బాప్తిసం తీసుకున్నాడో ఇంటికి ఎలా వెళ్ళాడమ్మా? అమ్మా నీ జీవితంలో నీ కుటుంబంలో సంతోషం ఉండాలంటే ఎప్పుడు ప్రేరేపణ కలిగితే అప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే మన సంఘంలో ఇంకా పెద్దవాళ్ళు అయ్యి ఉండి బాప్తిసం తీసుకోకపోతే అమ్మ ఒకసారి ఆలోచన చేయండి. మనకి ఇంకా వారం రోజులు టైం ఉంది. చక్కగా మీ పేర్లు చెప్పండి అమ్మ. ఆ ఆదివారం సాయంత్రం మీ అందరికీ బాప్తిసం ఉంటుంది. నపుంసకుడిలాగా మీరు కూడా ఏం చేయాలంటే అమ్మ నాలుగు వేల కిలోమీటర్లు రావసల్లా. ఎన్ని కిలోమీటర్లు ఉంటుందమ్మా?
కిలోమీటర్ కాడ ఉండదు. ఆరాధించడానికి, వాక్యం చెప్పే టైంకి వస్తాను, ప్రార్థన చేసే టైంకి వస్తానంటే కుదరదు. అందుకే మీరు అలాగ ఉండిపోతున్నారని మీరు ఏమన్నా అనుకోండి, నేను అదే చెప్తున్నాను. పాటలు పాడడానికి నాలుగు వేల కిలోమీటర్ల రథం మీద వెళ్తే మీకు ఏమైంది? మీరు టైంకి రావటానికి పదింటికి అంటే పదింటికి అక్కడ బయలుదేరతారా, లేదా పదింటికి అక్కడ బయలుదేరడానికి పనులు ప్రారంభిస్తారు. అది కాదు, ఆదివారం ఒక్కరోజు మా కొంచెం వెసులుబాటు చేసుకుని టైంకి రావడానికి ప్రయత్నం చేయండి. దేవుని మందిరానికి రండి, కుదిరిన వాళ్ళు బాప్తిసం తీసుకోనండి, సంతోషంగా ఉండండి. అతి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.